క్రానిక్ ఇంకా తగ్గదు, జీవితాంతం అనుభవించాల్సిందే అన్న వాళ్ళు అప్పటికే శరీరం చెప్పిన మాటని, పంపించిన సిగ్నల్స్ని అందుకోకపోవడం వల్ల, చేసిన నిర్లక్ష్యం వల్ల,
అందుకుని కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల.
చేయడం వల్ల వచ్చిన దానికి ఏది ప్రధానంగా చేస్తే బయటపడచ్చు అంటారు ఇంత క్రానిక్లోంచి?
క్రానిక్ అనేది మల్టిపుల్ లెవెల్స్లో ఉంటుందండి. It's about like receiving the signals. ఏంటంటే మనకి బ్రెయిన్కి పెయిన్ అనేది ఉండదండి. It will be like very poor signal, అంటే సిగ్నల్ పంపిస్తుంది తప్ప అదేం పెద్దగా ఉండదు. కాకపోతే దానికి తాలూకు ఒక ఎఫెక్ట్ బాడీ మీద మనం చూస్తూ ఉంటాం. అది ఎంత తీవ్రంగా ఉంటుంది అంటే ఆ సిగ్నల్ని కట్ చేయడానికి మనకు మెడికేషన్ ఇస్తారు. అంటే ఏదైతే నీ పెయిన్ అంటున్నావో అది నంబ్ అవ్వడానికి ఇస్తారు
అవును, అంటే మోడర్న్ మెడిసిన్స్ అన్ని సప్రెసివ్.
కదా, Suppressive medicines. కానీ అది సొల్యూషన్ కాదు. అట్ the same time స్పైన్లో జరిగే, లేకపోతే జాయింట్స్ దగ్గర జరిగే ఆ నారోయింగ్ అవ్వచ్చు, లేకపోతే కార్టిలేజ్ లేకపోవడం అవ్వచ్చు, లేకపోతే నర్వ్ ఇంపింజ్మెంట్స్, పూర్ సర్క్యులేషన్ వల్ల కూడా నమ్మైపోతున్నవి మనకి డాప్లర్ ఎఫెక్ట్లో దాంట్లో చూస్తామండి. కింద అసలు కొంత రక్త ప్రసారణ జరగదు. ఇలాంటివి అవుతున్నప్పుడు శరీరం మళ్ళీ దాని నార్మల్ స్థితికి తేవడానికి మోడర్న్ మెడిసిన్కి ఎన్ని సొల్యూషన్స్ ఉన్నాయి అని చూస్తే మనం ఒక పద్ధతిలో పెట్టామనుకోండి. ఇప్పుడు డాక్టర్ అయినా నువ్వు మంచిగా ఉండాలని చెప్తాడు, కానీ మంచిగా ఉండాలి అనే తత్వాన్ని అబ్జార్బ్ చేసుకునే నీలో ఉండాలిగా ముందు.
అవును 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 అవును
If at all if you are taking a medicine, that medicine should be like clearing that. It's not about like settling, అంటే ఏదైనా సిమ్టమ్ తగ్గడం ఒకటే కాదు కదా.
అవును అవును అవును
బట్ మన ఆహార విజ్ఞానం, మన స్ట్రెచ్, మన యోగం, అంటే యోగా చేస్తూ యోగంలోకి వెళ్ళడం, ఇలాంటివన్నీ. అంటే శరీరం అనేది ఒక టూల్ లాగా చెయ్యాలి అంటే, లూబ్రికెన్సీ రావాలి అంటే exercise is a type of food. మనం మర్చిపోతామండి చాలామంది, ఓన్లీ ఆకలేసి తినే ఫుడ్ ఒకటే కదా అనుకుంటాం, ఏది పడితే తినేస్తాం. అది కూడా తప్పే, అది విషం. అది అతిగా తినేయడం కూడా విషమేనండి. ఎక్సర్సైజ్ చేయకపోవడం విషయమే, అతిగా చేయడం కూడా విషమే. ఓకే, అలాగే మనసు ఇంద్రియాల పట్ల ఎక్కువ ప్రభావితమయ్యి లో ఫ్రీక్వెన్సీ ఉన్నది కూడా విషమే, అది కూడా అనారోగ్య స్థితే.
అవును అవును
సో ఇంత దాన్ని క్లియర్ చేయాలి అంటే ఫిజికల్ బాడీ ఒకటి మన ఎఫర్ట్, మైండ్ అభ్యాసంతో కూర్చోబెట్టచ్చు.
అవును అవును
ఈ రెండు కనెక్ట్ అయితే హెల్త్ అనేది తెలుస్తోంది.
అవును
ఎందుకంటే మనం పుట్టుకతో ఇలాంటి రోగాలతో లేవు.
అవును అంతేగా.
అది స్వయంకృత అపరాధాల వల్ల మనం సరిగ్గా బాడీ కావాల్సిన ప్రోటోకాల్ మనం ఫాలో అవ్వకపోవడంలో వచ్చినవి కదండి.
వచ్చింది చిక్కది అంతే, అంతేగా.
Why can't you go back?
అవును అవును.
కానీ అలా వెళ్తే ఏమైపోతుందన్న భయంతో వెళ్ళమండి. ఎందుకో చెప్పనా, ఈ రోగాన్ని కూడా కంఫర్ట్గానే తీసుకుంటాం, సింపతి గెయిన్ చేసుకుంటాం, నాకు ఇలా ఉంది కాబట్టి నేను చేయలేకపోతున్నాను అనుకుంటాం. కానీ ఇలాగ అలా చేయలేదు కాబట్టి ఈ స్థితికి వచ్చామన్నది ఎవరూ ఒప్పుకోరు.